తెలిసి తెలియకుండా అనేక రకాల దోషాలు చేస్తుంటాం. మా తప్పులనేవి మానవ సహజం, ఈ కలియుగంలో ఇంకా సహజం. సత్యం చెప్పు అని అందరూ చెప్తుంటారు, అసత్యం చెప్పు అని ఎవరు చెప్పరు. కానీ అందరూ అసత్యమే చెప్తుంటారు. సత్యం చెప్పడానికి అందరూ శిక్షణ ఇస్తుంటారు, అసత్యం చెప్పడానికి ఎవరు శిక్షణ ఇవ్వరు. కానీ దాని అసత్యం చాలామంది చెప్తుంటారు. కాబట్టి ఇలా అనేక రకాల దోషాలు, చూడకూడని చూస్తాం, తినకూడని తింటాం, వినకూడని వింటాం, అనకూడని అంటాం, చేయకూడని చేస్తాం, ఆలోచించకూడని ఆలోచిస్తాం. మరి వాటి వల్ల వచ్చే దోషాలను ఎలా నివారణ చేసుకోవాలి? కొన్ని ప్రకృతి సహజంగా వస్తుంటాయి, కొన్ని చేయాలని చేస్తుంటారు, కొన్ని ఊరికనే వేరే ప్రభావం వల్ల వస్తుంటాయి. అనేక రకాల దోషాలు మనకు తెలియకుండానో తెలుసో ఇతరుల ద్వారానో ఏదో ప్రదేశ దోషమో సమయ దోషమో ఏదో ఒక రకంగా ఆ దోషం అనేది మనకు కలుగుతుంది. మరి వాటిని శుద్ధి చేసుకోవాలి అంటే ఏం చేయాలి? ఏదైనా శరీరానికో లేకపోతే శరీరానికి అంటితే నీటి పెట్టి కడుక్కుంటాం, లేదా ఆ యొక్క సోప్నో ఏదో ఒకటి క్రీమ్ పెట్టి అది శుభ్రం చేసుకుంటాం. బట్టలకైతే ఏదో సర్ఫ్ ఎక్సెల్ చేస్తాం పెట్టి, లేదా సర్ఫ్ పెట్టి మనం శుభ్రం చేసుకుంటాం. మరి మనసుకు అపవిత్రమైతే, మనసు మలినమైతే ఏం చేసుకోవాలి? అందుకే చెప్పాడు భగవంతుడు, భగవద్గీత ద్వారా నీ మలినాలన్నీ పోతాయి. భగవద్గీత ఒక్కటి ఉంటే నువ్వు పవిత్రంగా ఉంటావు, నీ మనసు పవిత్రంగా ఉంటుంది, నీ ఆత్మ పవిత్రంగా ఉంటుంది, నువ్వు చేసే క్రియ పవిత్రంగా ఉంటుంది, నువ్వు మాట్లాడే భాషణం పవిత్రంగా ఉంటుంది అని చెప్పాడు. అందుకని పవిత్రత కావాలి అంటే భగవద్గీత చదువు, సత్యం మాట్లాడాలి అంటే భగవద్గీత చదువు, జీవితంలో విజయాన్ని పొందాలి అంటే భగవద్గీత చదువు. అంటే చదవడమే కాదు, మన ఇంటిల్లి పాదిని అందరినీ చదివించాలి, మనం కూడా చదవాలి. ఈ భగవద్గీత ఎవరైతే చదువుతారో వింటారో వారికి భగవంతుడి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలిగి మనం ఆనందంగా ఆరోగ్యంగా జీవించడానికి భగవద్గీత ఎంతగానో మనకు తోడ్పడుతుంది. జయ భగవద్గీత, జయ జయ భగవద్గీత. సర్వేభ్యో ధన్యవాదాః, నమస్కారః, పునర్మిలామః.